డియర్ ఫ్రెండ్స్, సమస్యా పూరణం గురించి విన్నారా? అష్టావధానంలో సమస్యా పూరణం కూడా ఒకటి. అంటే 4 లైన్లు ఉన్నటువంటి పద్యంలో ఆఖరి లైన్ ఇస్తారు. ఆ ఆఖరి లైన్ని బట్టి పై 3 లైన్లు కూడా పూర్తి చేయాలి. అది అటువంటిది ఒకటి చూద్దాం. ఒక అష్టావధాని గారికి ఏం సమస్య ఇచ్చారంటే, నెలుకలు తమ కలుగులోని కేనుగు నీడ్చెన్. నెలుకలు తమ కలుగులోని కేనుగు నీడ్చెన్. దాన్ని ఆ అష్టావధాని గారు ఎలాగా పూర్ణం చేశాడంటే, మొదటి లైను ఇలలో నిద్దరు రాజులు, రెండవ లైను మలయుచు జదరంగమాడి మాపటి వేలన్, మూడవ లైను బలమెత్తి కట్టమరచిన. ఇప్పుడు నాలుగవ లైను ఆయన ఇచ్చింది ఎవరు, ఈయన అడ్డుకునే ఆయన ఇచ్చినటువంటి సమస్య, నెలుకలు తమ కలుగులోని కేనుగు నీడ్చెన్. ఏమన్నా ఎక్కడైనా ఎలుకలు తమ కన్నంలోకి కలుగులోకి ఏనుగుని ఈడ్చుకెళ్ళిపోతాయా? అది అటువంటియే ఇస్తారు. ఇప్పుడు మళ్ళీ ఈయన ఎలా పూర్తి చేశాడో మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. ఇలలో నిద్దరు రాజులు మలయుచు జదరంగమాడి మాపటి వేలన్ బలమెత్తి కట్టమరిచిన నెలుకలు తమ కలుగులోని కేనుగు నీడ్చెన్. దీని భావం ఏంటంటే, ఎలుకలు తమ కన్నంలోనికి ఏనుగును ఈడ్చుకెళ్ళిపోయాయి అనేది సమస్య. ఇద్దరు రాజులు పట్టుదలతో చదరంగం ఆడుతున్నారు. రాత్రి అయింది. బలాన్ని అంటే చదరంగ బలాన్ని ఆ ఆడేటువంటి వాటిని ఎత్తి పెట్టుకోకుండా ఎక్కడ ఉన్నవి అక్కడే అలాగే వదిలేశారు. ఆ చదరంగ బలంలో ఏనుగులు, గుర్రాలు, సైనికులు, రాజు, మంత్రి ఇవన్నీ ఉంటాయి కదా. అందులో ఒక ఏనుగును ఎలుకలు తమ కన్నంలోకి ఈడ్చుకుపోయాయి అని చమత్కారంగా ఆ అష్టావధాని గారు చక్కగా పూరం చేశారు. దీన్ని నేను డెస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, మీరు ఖాళీ ఉన్నప్పుడు సరదాగా చూసుకోవచ్చు. నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ.